కాకినాడ జిల్లా పెద్దాపురంలో దారుణం జరిగింది. రెండు ఏడో తరగతి చదువుతున్న ఇద్దరు బాలికలపై బంగారు ఆభరణాలు తయారీ షాప్ నిర్వహిస్తున్న యజమాని కామేశ్వరరావు లైంగిక దాడికి పాల్పడ్డాడు. చిన్నారులకు చాక్లెట్లు, డబ్బులు ఆశచూపి అత్యాచారం చేసినట్లు తెలుస్తుంది. దీంతో విషయం తెలుసుకున్న బాలికల కుటుంబ సభ్యులు, స్థానికులు సదరు వ్యక్తిని చితకబాది పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ?
కామేశ్వరరావు.
ఏం చేస్తావు
అమ్మ, నాకు సెంటర్లో బంగారు తల్లి, నా కర్మ కొద్ది ఇలా ఇది ఇలాగ వస్తుంది.
మరి? నీకు కూతురు ఉంది, మనవరాలు ఉంది, ఆ వయసులో నీకు పోయాకాలమా?
అదేనమ్మా, నేను చెప్పింది ఆలకించలేదు, నా మాట ఎవరు ఆలకించలేదు. నేను దయసాక్షిగా చెప్తున్నాను, అది నిజంగా చెప్తున్నా, మీరు ఎవరు ఆలకించలేదు. నా నేను నాకు నాకు మనవరాలు ఉన్నది, కూతురు ఉంది. అంత ఎదవని కాదు, అంత పోరంబోకు ఎదవని, బేవ చదవలు తిరిగి వాళ్ళేమో ఎవరన్నా సెంటర్లో అడగండి, పోనీ ఇలాగ ఏమైనా తిరుగుతాడు బేవ చదవని అడగండి.